కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ discount. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రమాదవశాత్తు కాలిపోయిన డంపింగ్ యార్డుపై తెలుగుదేశం పార్టీ చెత్త రాజకీయాలు చేయడం తగదని వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ జ్ఞానా జగదీష్, మాజీ మహిళా అధ్యక్షురాలు గాయత్రీదేవి అన్నారు. మంగళవారం చిత్తూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిత్తూరు నగరంలోని స్థానిక సంతపేటలో ఉన్న డంపింగ్ యార్డ్ సోమవారం ప్రమాదవశాత్తు కాలిందన్నారు. వెంటనే మున్సిపల్ కమిషనర్, స్థానిక కార్పొరేటర్లు, నాయకులు, స్థానిక ప్రజలు స్పందించడంతో పెద్ద ప్రమాదం నుండి మంటలను అదుపు చేయడం జరిగిందన్నారు. సహాయక చర్యలో భాగంగా స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగిందన్నారు.
ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారము. నిన్న సంతపేటలోని డంపింగ్ యార్డ్ ఫైర్ అవ్వడం జరిగింది. నిన్న టూ థర్టీకి సంతపేటలో డంపింగ్ యార్డ్ ఫైర్ అయితే కమిషనర్ గారు అరౌండ్ త్రీ ఫిఫ్టీన్కి అంతా ఆడ రావడం జరిగింది. ఫోన్ చేసిన వెంటనే కమిషనర్ గారు రావడం, నాకు కూడా ఫోన్ చేశారు. నేను కమిషనర్ గారు ఇద్దరు ఆడికి వెళ్ళాం. వెళ్ళి చూస్తేనే చాలా ఫైర్ అయితే ఎక్కువ రావడం జరిగింది. ఇమీడియట్గా ఫైర్ ఇంజిన్తో దాన్ని ఆపేదానికి ట్రై చేశారు. ఒక ఫైర్ ఇంజిన్తో సరిపోవడం లేదనేసి మళ్ళీ వెంటనే పక్కనే ఉన్న పలమనేరు నుంచి మళ్ళీ ఇంకొక ఫైర్ ఇంజిన్ కూడా పిలిపించుకోవడం జరిగింది. మళ్ళీ ఇట్ల పక్క చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో ఏడో ఫైర్ ఇంజిన్ ఉంటే దాన్ని కూడా పిలిపించడం జరిగింది. దాదాపు మూడు ఫైర్ ఇంజిన్లు పెట్టి, అదేవిధంగా వాటర్ ట్యాంకర్లు ఒక ఆరు వాటర్ ట్యాంకర్లని కూడా తీసుకొని వచ్చి మళ్ళీ దానికి మిషన్స్ అన్ని సెట్ చేసి మోటార్స్ విత్ ప్రెషర్తో మొత్తం అంతా కూడా ఆర్పడం కూడా జరిగింది. నిన్న కొందరు TDP నాయకులు ఆడొచ్చి దాన్ని చూసేసి కమిషనర్ రాలేదు, ఇక్కడ ఉండే నాయకులు పట్టించుకోలేదు అని కొందరు మాట్లాడారు. మీరు ఆడొచ్చింది వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ మీరు తొమ్మిది గంటలకో పది గంటలకో రాత్రి ఆడ రావడం జరిగింది. దానికి ముందే ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ వాలంటీర్స్గా ఆడుండే లోకల్ ప్రజలు, అదేవిధంగా కొందరు నాయకులతో కలిసి ప్రజల్ని సురక్ష ఎక్కడైతే వాళ్ళు సురక్షిత ప్రాంతంలో ఉండాలో అనేసి ప్రజల్ని కూడా తీసుకువెళ్ళడం కూడా జరిగింది. దాదాపు అక్కడ ఒక హండ్రెడ్ హౌసెస్ దాకా ఖాళీ చేయించి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి, అదేవిధంగా ఆర్ఆర్ గార్డెన్స్లోకి ప్రజల్ని తీసుకువెళ్ళడం కూడా జరిగింది.
వాళ్ళకి అదేవిధంగా మాస్క్స్, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఇవన్నీ కూడా విజయానంద రెడ్డి గారు అందించడం జరిగింది. వీళ్ళు తొమ్మిది గంటలకు వచ్చేసి అసలు అక్కడ ఏం జరుగుతూ ఉంది ఏమని కూడా వీళ్ళకి ఒక అవగాహన కూడా లేకుండా రావడం, ప్రెస్ మీట్ పెట్టడం, వైసీపీ వాళ్ళు ఏం చేయలేదు, గవర్నమెంట్ వాళ్ళు ఏం పట్టించుకోలేదు, కమిషనర్ ఏం చేయలేదు. కమిషనర్ గారు త్రీ ఓ క్లాక్ ఉండిన దానికి సాక్ష్యం నేనే, నేను అక్కడ లోకల్ కార్పొరేటర్గా నేనే ఆడున్నాను. మేడం రావడము చాలా ఎఫెక్టివ్గా పనిచేసినారు. మేడం కూడా చాలా thanks చెప్తున్నాము. ఒక లేడీగా వండుకొని ఆ మేడం కూడా ఏం అంటే దాదాపు లోపల ఆడేడో ఫైర్ అవుతూ ఉంటే కూడా మేడం కూడా ఇమీడియట్గా ఆడికి అంత లోపలికి కూడా ఆమె ధైర్యం చేసి లోపలికి వచ్చి దానంతా కూడా చూడడం జరిగింది. ఆడ ఫైర్ ఎట్లా అవుతా ఉంది, ఏం మంచి చెడ్డ, ఫైర్ ఇంజిన్స్కి వాళ్ళని వాళ్ళతో మాట్లాడి డిఎఫ్ఓ గారితో మాట్లాడి ఇమీడియట్గా ఫైర్ ఇంజిన్స్ ఫైర్ ఇంజిన్స్ అంతా కూడా అరేంజ్ చేసింది మేడమే. అంత బాగా ఆమె ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటే కమిషనరే రాలేదు అనేసి అన్నారు ఒక మాట. ఫస్ట్ మీరు ఒకసారి వచ్చేక ముందు లేదు అక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే వాళ్ళతో తెలుసుకోండి, ఇక్కడ ఎవరు వచ్చినారు, ఎవరు పని చేసినారు, ఏమనేసి. ఏం తెలియకుండా మీరు ఏదో వచ్చి మాట్లాడాలని చెప్పేసి కమిషనర్ రాలేదు, లోకల్లో ఉండే వైసీపీ వాళ్ళు రావడం లేదు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా డంపింగ్ యార్డ్ అనేది వచ్చేసరికి అది ఇప్పుడుది కాదు ఆ డంపింగ్ యార్డు, అది దాదాపు మన చిత్తూరు చిత్తూరు ఎప్పుడైతే ఏర్పడిందో దాదాపు నూట ఇరవై సంవత్సరాల ముందు పంచాయతీలో ఎప్పుడైతే మన చిత్తూరు ఉండిందో అప్పటి నుంచే మనకి ఆడ ఆ పంచాయతీలో డంపింగ్ యార్డ్ అనేది నూట ఇరవై సంవత్సరాల ముందు పెట్టింది. అది అది ఈరోజు మొన్న పెట్టింది కాదు, అది నూట ఇరవై సంవత్సరాలుగా ఉండేది డంపింగ్ యార్డ్. అది ఈ ఫైర్ యాక్సిడెంట్ అనేది వచ్చేసరికి ఈరోజు జరగడం కాదు, అది మూడు సంవత్సరాలకు ఒకసారి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ విధంగా దాదాపు నాకు నా దృష్టిలోనే దాదాపు మేమే చాలాసార్లు పోరాటం చేసినాము. TDP గవర్నమెంట్లో ఎన్నోసార్లు మేము కూడా రాస్తారోకులు చేసినప్పుడు కూడా వాళ్ళు ఏం కానీ పట్టించుకోలేదు. రెండు వేల పదిలో కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లోనే ఆ డంపింగ్ యార్డ్కి అట్లీస్ట్ ఒక కాంపౌండ్ వాళ్ళన్నా కట్టింది కూడా రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లోనే. అప్పుడు వీళ్ళు TDP గవర్నమెంట్లో ఏ ఒక పని ఆడ డంపింగ్ యార్డ్లో చేసినారనేది మాకు తెలవాలి. ఏ ఒక చిన్న పని కూడా వాళ్ళు చేసింది అయితే లేదు. TDP గవర్నమెంట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అప్పుడు ఒక ఫోర్టీన్ ఇయర్స్, ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్, నైన్టీన్ ఇయర్స్ దాకా ఉండింది కదా. డంపింగ్ యార్డ్కి మీరు ఏం చేసినారు? ఏం చేసింది అయితే ఏం లేదు. ఊరికే వచ్చి నిన్న ప్రెస్ ముందు నిలుచుకునేసి TDP గవర్నమెంట్లో ల్యాండ్ అలాట్ చేసినారన్నారు. ఎక్కడ అలాట్ చేసినారు? అలాట్ చేసింది వచ్చేసరికి వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక బండపల్లిలో అలాట్ చేసినారు. అక్కడ ఉండే పబ్లిక్ అంతా ఈ ఇన్ఫెక్షన్స్ మాకు కూడా వచ్చేస్తుందని చెప్పి బండపల్లిలో ఉండే పబ్లిక్ అంతా వద్దు మాకు ఇక్కడ వద్దు వద్దు అని చెప్పేసి వాళ్ళు స్టే తెచ్చుకున్నారు. రేపు వాళ్ళు కూడా ఈ బాధ రాకూడదని చెప్పేసి మళ్ళీ విజయానంద రెడ్డి గారు చొరవ తీసుకునేసి ఇప్పుడు మాపాక్షి దగ్గర ఆయన ఆయన ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఆల్రెడీ ఆయన వచ్చేసరికి సిక్స్ మంత్స్ బిఫోర్ నుంచే దీని మీద ఈ వర్క్ డంపింగ్ యార్డ్ ఇష్యూ మీద ఆయన కూడా ఆయన స్టైల్లో ఆయన కూడా ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు. ఈ విషయం మీకు ఎవరికైనా తెలుసా? తెలియదు. తెలియకుండా వచ్చి ఆయన ఆయన మీద ఏదో ఒకటి చెప్పాలి రాజకీయ లబ్ధి కోసం. అసలు నిన్న రాజకీయ లబ్ధి కోసం చేసిన ఉంటే విజయానంద రెడ్డి గారు ఎవరికైనా ఒకటి బాగా ఆలోచించుకోండి, ఆయన వచ్చింది ఎవరికి తెలియదు, ఆయన చేసిన సోషల్ సర్వీసు ఎవరికి చెప్పలేదు. ఆయన చారిటీ ద్వారా దాదాపు నిన్న మున్సిపల్ సిబ్బందికి కానివ్వండి, అదేవిధంగా అక్కడ ప్రజలకు కానివ్వండి, దాదాపు త్రీ హండ్రెడ్ మెంబర్స్ దాకా విష్ణు భవన్ నుంచి హోటల్ నుంచి మంచి క్వాలిటీ ఉండే రైస్ పంపించినారు. మీరు ఆ పని చేసినారా? చేయలేదు. ఆడొచ్చి ఐదు వేలు పదివేలు వరకు వచ్చేసి మీరు భోజనాలు తెప్పించుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయినారు. ఆర్ఆర్ గార్డెన్స్లో వాళ్ళ మహిళలకి ఎక్కడైతే ఇబ్బంది వస్తుందో అని చెప్పేసి ముందస్తుగా ఆర్ఆర్ గార్డెన్స్ ఫోన్ చేసి ఒక కళ్యాణ మండపంని వాళ్ళకి అలాట్ చేసి ఇచ్చినారు. అదేవిధంగా మెడికల్ సిబ్బందితో మాట్లాడి అయినా ఏదైనా నైట్లో ఏదైనా జరగరాని జరిగితే ఇమీడియట్గా ఒక మెడికల్ సిబ్బంది వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన ఎక్కడ కానీ నేను ఈ పని చేసినాననేసి ఎక్కడ కూడా చెప్పనే చెప్పలేదు. ఆయన చేసిందంతా ఆయన చెప్పుకునేది మీరా? బాగా ఆలోచించండి. ప్రజలు కూడా ఒకటే ఒకటి గమనించాల్సింది ఏమరా అంటే, ఈ మధ్యలో సంతపేటలో దాదాపు ఫిబ్రవరి ఒక టూ మంత్స్ బిఫోర్ కూడా విజయానంద రెడ్డి గారి పర్యటన వచ్చినప్పుడు ఎవరు అడగకముందే డంపింగ్ యార్డ్ తీసేస్తాననేసి ఆయన ప్రామిస్ చేసినారు. ప్రజలకు అందరికీ తెలుసు. మళ్ళీ ఈ మధ్యలో నలభై ఆరో డివిజన్లో మన పులికంటి గోపి గారు వాళ్ళ ఇంటి దగ్గర మళ్ళీ ఒక మీటింగ్ పెడితే అప్పుడు కూడా ప్రజల్లో దాదాపు వెయ్యి మంది ప్రజల ముందు మళ్ళీ కూడా ప్రామిస్ చేశారు, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే డంపింగ్ యార్డ్ తీసేస్తాను అనేసి. ఇట్లా ఆయన పదే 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 సంతపేటకు వచ్చేటప్పుడు డంపింగ్ యార్డ్ గురించి ఆయన స్పందిస్తూనే ఉన్నారు. డంపింగ్ యార్డ్ తీసేస్తానని చెప్పేసి చాలాసార్లు కూడా ప్రామిస్ కూడా చేశారు. మీరు అంటున్నారు నిన్న దాని గురించి పట్టించుకోలేదనేసి. మీరు జస్ట్ ఆడ వచ్చింది ఏమరా అంటే ఒక టూ వీలర్స్లో పది మందిని వేసుకొని వచ్చి
నిన్న ఏదైతే జరిగిందో, నిన్న రాత్రి హడావుడిగా గురజాల జగన్మోహన్ గారు డంప్ యార్డ్కి పరిగెత్తారు. మీరు ఇదే చిత్తూరులో almost one and half month నుంచి మీరు ఉన్నట్టున్నారు, అంటే తిరుగుతున్నట్టున్నారు. ఇప్పుడు సీటు మీకు కేటాయించారు అన్నప్పటి నుంచి మీరు తిరుగుతున్నట్టున్నారు. ఈ ఒకటిన్నర నెలగానో ఈ రెండు నెలలుగానో మీరు చేసిన, నేను చిత్తూరు మీద చాలా ఎక్సర్సైజ్ చేసినాను అన్నారు కదా, ఈ ఒకటిన్నర రెండు నెలల నుంచి మీ దృష్టికి ఈ డంప్ యార్డ్ గురించి, అక్కడ ఉంటున్న ప్రజల గురించి మీరు ఏ నిమిషమైనా మీ ఆలోచనకు తట్టిందా? లేదు ఆ లోకల్గా ఉన్న సోకాళ్ళ నాయకులు ఎవరైనా మీ దృష్టికి తీసుకొచ్చారా? తీసుకొచ్చుంటే మీరు అక్కడున్న వాళ్ళకి ముందుగానే, అంటే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిందని అక్కడికి వెళ్ళడం కాదు, జరగక మునుపు మీరు ఏదైనా హామీ ఇచ్చి మీకు అందరికీ మేము ఉన్నామని చెప్పుంటే అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు నమ్మేవారేమో. విజయానంద రెడ్డి గారు ఆల్మోస్ట్ ఒక ఆయన ప్రజల్లోకి వచ్చినప్పటి నుంచి దాని మీద నిరంతరం ఎక్సర్సైజ్ చేస్తున్నారు.
యార్డ్ పట్టణానికి అవతల పక్క ఎక్కడ ఇళ్లు లేని స్థలంలో షిఫ్ట్ చేయాలనేది రెండో ధ్యేయం.
You can see
వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
ఇది ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇది విజయానంద రెడ్డి గారు చెప్పడం కాదు, ఇది దాదాపు ఒక February fifteenth two months before Vijayananda Reddy గారు డంప్ యార్డ్ గురించి ప్రజలకి, ప్రజలు అడిగితే చెప్పలేదండి.
Two two months before.
ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, చిత్తూరు నగరంలో, చిత్తూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు గుర్తించి ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండి సేవ చేయాలన్న ఉద్దేశంతో, వారికి ఏం చేస్తే మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో ఆనాడే వారు రెండు రెండున్నర నెలల క్రితమే చెప్పడం జరిగింది. మరి రెండు మూడు నెలల క్రితం చెప్పిన విజయానంద రెడ్డి గారి గురించి మాట్లాడాలా, ఇవాళ ఇన్సిడెంట్ జరిగిందని చెత్త రాజకీయం చేస్తున్న మీలాంటి చెత్త చెత్త మాటలు మాట్లాడుతున్న నాయకుల గురించి మాట్లాడుకోవాలో ప్రజలే తెలుస్తారు. మరి అది కాకుండా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇంతకుముందు ఎన్ని ఎటువంటి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా దాని గురించి చెప్పినా కనీసం చెవిలో కూడా వేసుకోలేదు. ఇవాళ ఆ చెత్తను కూడా మీ పక్కలోనే పెట్టుకున్నారు. అందరినీ మీ పక్కలోనే ఉంచుకొని ఏ ప్ర ప్రజలకి ఏ విధమైన సహాయము చేయనటువంటి గొప్ప గొప్ప పదవులు అనుభవించినటువంటి నాయకులందరినీ మీ వరుసలో కూర్చోబెట్టుకుని ఉన్నారు. ఈ చిత్తూరు నియోజకవర్గాన్ని ఏలిన నాయకులందరినీ కుర్చీలేసి పక్కలో కూర్చోబెట్టుకున్నారు. వాళ్ళందరూ ఎవరు ఈ డంపింగ్ యార్డ్ ఉన్నటువంటి ప్రాంతానికి మంచి చేయాలని మీకు మీ దృష్టికి తీసుకురాలేదా? తీసుకురాకపోతే ఎందుకు? మీకు ప్రజల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి అని ఉందనేది ఈ ఇష్యూని చూస్తుంటేనే, ప్రజలు దీన్ని గమనిస్తేనే తెలుస్తుంది. ఇకపోతే రాత్రులు వచ్చి కమిషనర్ గారు అది చేయలేదు, మున్సిపాలిటీలో ఇది చేయలేదు, అసలు మాకెందుకు ఫోన్ చేస్తున్నారు మీరు? కార్పొరేషన్ అనేది దానికి ఒక ఇండివిజువాలిటీ, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అంటే వాటికి ఒక ఇండివిజువాలిటీ ఉంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్తుంటారు. రాజకీయ నాయకుల్ని తీసుకొచ్చి అందులోకి ఎందుకు కలుపుతున్నారు? మీ దగ్గర మీ పక్కన కూర్చున్న నాయకులందరికీ అలవాటేమో. మీరు చిత్తూరు రాజకీయాన్ని ఇక మీదట చూడబోతారు. విజయానంద రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ చిత్తూరు నియోజకవర్గంలో అధికారులు కానీ, కార్పొరేషన్, ముఖ్యంగా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎంత చక్కగా పరిపాలిస్తారనేది వారు చేసి చూపిస్తారు. ఎక్కడ కూడా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా గవర్నమెంట్ సైడ్ నుంచి ఏం రావాలో ప్రజలకి వాటిని తీసుకొచ్చే దృష్టితో నాయకులు ఆలోచించాలి. కానీ ఈ విధమైన చెత్త నాయకుల్ని పక్కన పెట్టుకొని చెత్త రాజకీయం చేయడం మానుకొని ఇకనైనా ప్రజలకి చిత్తశుద్ధితో మీరు ఏం చేస్తారో చెప్పండి. మీరు ఇప్పటి వరకు చేసింది ఏమీ లేదు. మీ నేను ముందు ఇది ఇక ముందు లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా చెప్పా, మీ ఊరికి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వని గురజాల జగన్మోహన్ గారు చిత్తూరు నియోజకవర్గంలో నేను ఇది చేసేస్తాను అది చేసేస్తానంటే నమ్మటానికి ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. మీరు ఏం చేశారో, గతంలో ఏం చేశారో, పోనీ మీ నాయకులు, పోనీ మీ పక్కనున్న నాయకులు ఎవరు ఈ చిత్తూరు నియోజకవర్గానికి సేవ చేసింది లేదు, మంచి చేసింది లేదు. చేస్తోంది ఏదైనా ఉంటే ఒక్క విజయానంద రెడ్డి గారే, అది కంటిన్యూ చేయగలిగేది కూడా విజయానంద రెడ్డి గారే అని మీ అందరి మీ అందరి ద్వారా వారికి తెలియపరుస్తూ ప్రజలందరినీ కూడా ఇటువంటి చిన్న చిన్న వాటిని పెద్ద ఇష్యూస్ చేసి వాంటెడ్గా దాన్ని ఏదో రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి తెలుగుదేశం నాయకుల తీరుని ప్రజలందరూ కూడా గమనించి మీరందరూ కూడా విజయానంద రెడ్డి గారి పక్షాన ఉండి వారిని గెలిపించుకొని మన చిత్తూరు నగరాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లడానికి మీరందరూ దోహదపడాలని మీ ద్వారా ప్రజల్ని కోరుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.